ఈ రోజు కర్నూలు వద్ద బస్సు ప్రమాదం జరిగింది చాలా దురదృష్టకం ఎందుకంటే మా నాయన ముప్పై నాలుగులో బస్ ఓనర్ మా నాయన ముప్పై నాలుగులో బస్ ఓనర్ బస్ ఓనర్ అది కోల్ బస్సెస్ మాట్లాడాల్సి వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాను ఎందుకంటే ఈ రక్తము డీజిల్ ఆయిలే నా బాధ్యత కానీ దివాకర్ అంటానే దానికి పర్మిట్ ఉండదు దొంగ బస్సులు డబుల్ నంబరు ఏమే ట్యాక్సీలు కట్టారు ఏమీ లేదు అని ఒక పెద్ద ప్రచారం ఎవరికి ఎస్పెషల్లీ నాకు సరిపోనూరు మాట్లాడుతూ ఉంటారు నిన్ననే చెప్పిన నాకు ఈ బాధలు ఎందుకు వచ్చినట్టు మన ఆయన చదివించకపోయినా సరిపోయాడు చదివిచ్చినాడు కాబట్టి ప్రతిదానికి నేను ఖండిస్తా అది ప్రజలు ఒప్పుకోరు నిన్నేందో పోలీసు వాళ్ళ మీద వాడినా అంటారు ఏ పొదువో లేదా డీటెయిల్స్ రండి పొదువు మాట్లాడతాం ఈరోజు నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే నాకు ప్రియాతమైన ప్రియమైనది బస్సులు ఆ కార్లు ఆ కలర్లు చూస్తా అంటే ఏదో ఒక మైకం వస్తుంది నిన్ననే ఇంట్లో ఎవరు ఒప్పుకోకపోతే కూడా మళ్ళీ చాడిగినా అదే ఒక ఆలనే పెరువెట్లో వేసుకుంటారా బయట చేసి అంటే సరే ఒప్పుకున్నారు నిన్న నాలుగు కోట్ల ఇరవై లక్షల పది రోజులు ఇచ్చి బండి నిజం చెప్పాలంటే తాడిపత్రి హైదరాబాద్ తిప్పుతున్న లాస్ లాస్ట్ క్వశ్చన్ ఇది కాదు ఏదో మేము పైకి వచ్చింది దాంతోనే దివాకరణి బస్సుతోనే మేము యాక్చువల్లీ ఫస్ట్ మా అన్న సమితి నిలబడినప్పుడు అంటే ఎవరు అని చెప్పి తెలిసింది మా బస్సుల వల్లనే ఈరోజు నేను చెప్పాల్సి వస్తున్నా అసలు రా ఇప్పుడున్నాడు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అడగండి ఒక్క సంవత్సరం రెండు నెలల కింద పది లెటర్లు రాసిన మార్చండి మాసండి అని ఇది ఏమైందంటే ఆల్ ఇండియా పర్మిట్ సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసింది టూ థౌసండ్ ట్వంటీ వన్ లో కొత్త సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ వచ్చింది ఈ సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ వచ్చేదానికి ఏమైందంటే సింగిల్ ట్యాక్స్ ఏ స్టేట్ లో రిజిస్టర్ చేసుకుంటే ఆ దానికే ట్యాక్స్ కట్టండి అని ఈ వద చూడండి ఎన్ఎల్ ఏఆర్ అన్ని ఈ అరుణాచల్ ప్రదేశ్ నాగాలాండ్ అక్కడ ఉండే బండ్లు అన్ని కనపస్తాయి మీకు ఎందుకు సెంట్రల్ గవర్నమెంట్ ఏ స్టేట్లో రిజిస్టర్ చేసుకుంటే ఆ స్టేట్లో ట్యాక్స్ కట్టండి హోమ్ ట్యాక్స్ కట్టి బండ్లు తిప్పండి అని నేను ఒక్క సంవత్సరం రెండు నెలల కిందే ఇదే ట్రాన్స్పోర్ట్ మీరు రిప్రజెంట్ చేసిన ఆరు సార్లు ఏడు సార్లు చేసిన దగ్గర కాపీలు ఉన్నాయి మేము అపోజ్ చేస్తున్నాం అంటే సంవత్సరానికి మూడు లక్షలు చాలు అది ఆంధ్ర ట్యాక్స్ సీట్కి ఎంత తెలుసా మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇంటూ ఎన్ని లక్షలకు పోతుంది కర్ణాటక ట్యాక్స్ అదే తమిళనాడు ట్యాక్స్ అదే మేమందరూ పోయి ప్రతి ఒక్కడు బిజినెస్ చేసేవాడు ఈ కాలంలో డబ్బులు మిగిలిచ్చుండేదానికే మళ్ళీ ఏమైంది సెంట్రల్ గవర్నమెంట్ టూ ప్లస్ వన్ స్లీపర్ కోచ్లు ఇచ్చింది ఏమి ఏఎస్ ఏఐఎస్ డబుల్ వన్ నైన్ క్రింద టూ ప్లస్ వన్ స్లీపర్ బస్సెస్ ఇచ్చింది ఇదంతరు చెప్తున్నాం అప్పుడు మేము సౌత్ ఉండే వాళ్ళే తిప్పుకునే వాళ్ళం కేరళ వాళ్ళు మద్రాసు వాళ్ళు బెంగళూరు వాళ్ళు ఆంధ్రా వాళ్ళు అప్పుడు మన ఖమ్మండ్ స్టేట్ అప్పుడు ఖమ్మం స్టేట్లో మేము బెంగళూరు పోవాలంటే మళ్ళీ మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు కట్టేవాళ్ళు మద్రాసుకు పోవాలంటే కట్టేవాళ్ళు ఏ రోజు ఇది సింగిల్ ట్యాక్స్ వచ్చిందో ఆ రోజు ఇది భ్రష్ పట్టింది ఊరికి అంటుండ ఇన్సూరెన్స్ లేవు ఇప్పుడు యాక్సిడెంట్ పడి ఇన్సూరెన్స్ లేవు అన్నదండి అది ఎవడు బుద్ధి లేనివాడు అవి అంటాడు మాకు తెలుసా నా బస్సు కూడా యాక్సిడెంట్ అయ్యింది నేను అమ్మిన చెప్పానికి ఏమైంది నలభై మూడు మంది తెచ్చిపోయారు వచ్చినాయి వాళ్ళు డబ్బులు ఇప్పుడు కూడా లో ఆయన పాపం జడ్జి గారు మాట్లాడిన రిటైర్డ్ జడ్జి అని అనిపోయింది ఆ రోజు నాకు స్వయాలో పోయా అయితే యాక్సిడెంట్ అయితే పోయినా నాది కాదు బస్సు ఈరోజు కూడా ఎట్లా మీరు లీజ్కి ఇచ్చినారో ఏపీఎస్ఆర్టీసీకి అట్లా మేము లీజ్కి ఇచ్చాం పండుగ అమ్ సరే నేను పోవాల్సి వచ్చింది నేను ఒప్పుకున్నాను ఏమైతుంది అప్పుడు డీకేఆర్నా ఉండే మినిస్టర్గా అన్నా కొడతారనే అంత మంది చచ్చిపోతే కొట్టరా ఫాల్ట్ అనేది అది వేరే కదా మా డిఐజీని ఎవరో చెప్పారు ఎస్ మొత్తం కంఫర్ట్ కావాలా బస్సులో ప్రతిదీ కూడా పెట్రోల్ ప్రోడక్ట్ చెక్క వేస్తే వస్తారా బస్సు ఫాల్ట్ కాదు స్కానియా ఓల్వో ఇవన్నీ ఇక్కడ తయారైనవి కాదు స్వీడన్ బెంజ్ బంజ ఇప్పుడు వాడే బండ్లండి ఆర్ఎన్ డీకి పోయినాకనే ప్రతిసారి చేంజెస్ వస్తున్నాయి ఇప్పుడు అయింది మరి నిన్ననే లాస్ట్ మంత్ చే దీనికి ఈ ఫైర్ ఇవన్నీ వస్తాయని చెప్పి ఇప్పుడు ఇంజన్ దగ్గర ఆడాయడం అంతా సిస్టమ్ మార్చినారు మన వ్యాట్ తగ్గినాక మాకు ఆరు లక్షలు తగ్గితే మళ్ళీ ఈ ఎక్విప్మెంట్ ఇప్పుడు వచ్చే పనులకు ఈ ఎక్విప్మెంట్ ఉంటుంది అంత ముందు ఫెస్ ఫైర్ ఎక్సబ్యూషన్ కూడా ఉండేవి కాదు ఇప్పుడు ఉన్నాయి ఫాల్ట్ అంతా వచ్చి ఇప్పుడ బస్ మా బండి ఫాల్ట్ ఆర్ఎండ్బి రోడ్డు మేము చెప్తే ఏమంటారంటే ఈడు రాజకీయంలో ఉన్నాడు తప్పించుకుంటాను ఏమంటాడు తప్పించుకుంటాను కాదు ఏమే ఈరోజు ఎందుకైనా స్కూటర్ వల్ల అయింది మరి దానికి అన్ని ఫిట్టింగ్ చనిపోయినట్టు బాధ అవుతుంది అదిగే చెప్పాల్సి వస్తారు చెప్తున్నా మననే మేమంతా అపోజ్ చేసినాం సెంట్రల్ గవర్నమెంట్ కూడా మేము రాస్తే ఏమే అది మొన్ననే డ్రాఫ్ట్ స్కీమ్ చేస్తున్నారు మేము చెప్తున్నాం మళ్ళీ వద్దు మాకు ఈ ట్యాక్స్లో ఈ సింగిల్ ట్యాక్స్ వద్దు ఏ స్టేట్కి ఆ ట్యాక్ ఈరోజు మీకు తెలిసలేదు ఒక సౌత్ ఇండియాలోనే బస్సులు బ్రహ్మాండంగా ఉంటాయి నీట్ గా ఉంటాయి అన్ని ఉంటాయి హైయెస్ట్ పే వచ్చేది కూడా మాకు ఇక్కడే యూపీ అక్కడంతా పోతే పైకి పోతే బాంబే తప్పించి పైకి పోతే బస్సులు బాగుండవు ఏముండో దాంట్లో ఎక్కేవాళ్ళు కూడా సరిగ్గా ఉండరు అది కూడా వాడు ఛార్జీలు తక్కువ ఇప్పుడు ఏమైతుంది ఓనర్లు బెంగళూరు రిజిస్ట్రేషను ఏఆర్ ఢిల్లీ ఓనర్లు ఏఆర్ రిజిస్ట్రేషన్ లేదు ఎన్ఎల్ రిజిస్ట్రేషన్ మననే డ్రాఫ్ట్ స్కీమ్ వచ్చింది మొన్ననే అయిపోయింది మేమంతా చెప్తున్నాం లేదు మళ్ళీ పాత సిస్టమ్ రావాలా ఈ పొద్దు ఉండే బస్సులు నార్త్ ఇండియావే మరి రిజిస్ట్రేషన్ ఎన్ఎల్ అవును మేమంతా పోతాను కానీ మేము అపోజ్ చేస్తాను నేను హైదరాబాద్ కలకట్ట తిప్పేవాడి ఆ రోజు ఎవరి నిప్పులు ఈ పొద్దు ఎవరు నిప్పులు అందరు ఇంటికి వచ్చినారు కిందికి వచ్చినారు వాస్తవం చెప్తున్నా కావాలంటే చెప్తున్నాం రైట్ రాయల్ గా చెప్తున్నా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఒక్క సంవత్సరం రెండు నెలల కింద ఇచ్చిన మళ్ళీ మళ్ళీ చూపిస్తాం మీకు మేము అపోజ్ చేస్తానా ఎందుకు నాగాల్యాండ్ లో రిజిస్టర్ చేయాలంటే మేము కూడా పోల్సి వచ్చిందే ஆ போது மா அடி மேம் திப்பா இல்லை பிச்சே ஆறு பஸ்ஸு உண்டே நாங்கள் டபுள் மிதன போத ரூல்ஸ் சேஞ்ச் அண்டே ஆய சார் எவ்வளோ அன்னி பெட்ரோல் கேஸ் சீட் கவரி மேடம் பாலிஸ்டர் ஃபோம் வச்சு மேட்பெட் பிரோட பையனை சீலிங் வச்சு பெட்ரோல் பிரோடெக்ட் வச்சு பக்கம் கட்ட சார் பிடிப்பாலின் பெ கம்ஃப்டாரே த மிஸ்டேக் மிஸ்டேக் ஆர் எந்த டூ பெடுத்தாரு ஓல்வோ கொண்டா ரெண்டு கோட்ல இரவு லட்சம் எதுக்கு பண்ணுனா சேஃப்டி கோசம் மோர் சேஃப்டி நோட் டுடேன் இண்டன் வெஹிகல்ஸ் ஆர் வெரி சேஃப்டி யூரோ சிக்ஸ் யூரோ இவன் எதுக்கு வந்து வாட் இஸ் யூரோ పొల్యూషన్ ఇవన్నీ లేకుండా ఐఎమ్ సారీ మేము డీప్ గా పోతే అందరు బాధపడతారు సార్ ముందు సింగిల్ ట్యాక్స్ తే అండి నేను బెంగళూరు తిప్పాలంటే ఆంధ్ర ట్యాక్స్ బెంగళూరు ట్యాక్స్ కడతా అప్పుడు ఈ బస్సులన్నీ ఉండవు చెత్త ఓటర్లంతా వెళ్ళిపోతారు నేను ఒకవేళ హైదరాబాదు బెంగళూరు తిప్పాలంటే ఐ టు పే ఆంధ్ర ట్యాక్స్ మూడు ట్యాక్స్ కలిపి మేము తిప్పేదానికి అడిగి ఉన్నాం నిన్న సెంట్రల్ గవర్నమెంట్ మళ్ళీ అమెండ్ చేయాలని చెప్తే అందరు ఇప్పుడు మేమంతా అబ్జెక్షన్లు చేసే వాళ్ళు చేసినారు కావాలనే వాళ్ళు కావాలని చేసినారు మేమంతా అర్థం వద్దని చెప్తున్నాం నేను చూపిస్తా పేపర్లు కావాలంటే నేను మళ్ళీ రోజు రాసిన అందుకోసం మీరు బస్సులు మ్యానుఫ్యాక్చరింగ్ తప్పని వద్దంట అంటే కార్లు అంటుకోలేదా కార్లు అంటుకోలేదా చూసాను కార్లు దండియా ఏదో చిన్న మిస్టేక్ ఇస్తున్న యాక్సిడెంట్ అంటే యాక్సిడెంట్ ఒక ఏడ ఎలక దూరుతుంది ఒక వైద్య కట్ చేస్తుంది డెంటల్ డోంట్ బ్లేమ్ ద బస్ మ్యానుఫ్యాక్చరర్ అండ్ నాట్ ద బాడీ బిల్డర్ మిస్టేక్ అన్న మాది ఆ బండి కాలిపోయిన బండి స్వీడన్ నుంచి వచ్చింది అది ఇట్ ఫ్రమ్ స్వీడన్ దానికి ఇంకా టెన్ ఇయర్స్ ఏమో ఉంది దానికి అందుకోరము టాక్సేషన్ వస్తుంది చేయండి సింగిల్ ట్యాక్స్ చేయండి సింగిల్ ట్యాక్స్ చేయండి ఎవడంటే వాడు కండక్టర్ క్లీనర్ అందరు బస్ ఓనర్లు అయిపోయినారు ఎస్ అయినారు కాబట్టి ఇవద్దు బాధ నేను రిక్వెస్ట్ చేస్తాను స్టేట్ గవర్నమెంట్ అన్ని స్టేట్ గవర్నమెంట్లో హైదరాబాద్ ఓనర్లు హైదరాబాద్ లో రిజిస్టర్ చేయమండి కొద్దిగా ట్యాక్స్ తగ్గేయండి మూడు వేల ఐదు రోజులు లేకుండా దాన్ని మూడు వేలకు రెండు వేల ఐదు రోజులు చేయండి మేము ఈడే కట్టాం ఈడే ఉంటాం గవర్నమెంట్కి ట్యాక్స్ వస్తుంది అగైన్ గవర్నమెంట్ ఆఫ్ మనీ నేను రాసిన అన్ని కావాలంటే మళ్ళీ పంపిస్తా సీఎం పంపిస్తాను కి పంపిస్తాను చైర్మన్ పంపిస్తా కి పంపిస్తా అందరికి పంపిస్తా ప్లీజ్ ఈ ట్యాక్సేషన్ తగ్గిచ్చి ఈడే రిజిస్టర్ చేసుకోమని చెప్పండి మేం రెడీ చోటా పాటా కాడలు అంతా వెళ్ళిపోతారు ఈరోజు జరిగిందండి అదేదో మోటార్ సైకిల్ వచ్చింది ఒక స్కార్ ఇట్లా స్పార్క్ వస్తే కూడా ఎందుకంటే లోపల ఉండే మెటీరియల్ అంతా పోలిస్టర్ మేడ్ ఫ్రమ్ ద పెట్రోల్ ప్రోడక్ట్ సో నేను ఒకటే ఆల్ ద స్టేట్ మిని సీఎం గారికి ట్రాన్స్పోర్ట్ మీటర్లు చెప్తున్నా దయచేసి ట్యాక్సేషన్ తగ్గియండి అన్ని పర్మనెంట్ ఇక్కడే రిజిస్టర్ చేసుకోవనండి వన్ మంత్ డ్రైవ్ చేయండి ఎంతమంది వెళ్ళిపోతారో చూడండి ఇండియన్ ఎక్స్ప్రెస్ అని ఒక బస్సు చావులు అని వచ్చినాయన్ని మును ఫ్లెక్స్ బస్సు ఇవన్నీ ఉన్నాయే వాళ్ళు మెయింటైన్ చేయరు ఓనర్లు మెయింటైన్ చేసి ఇది ఇస్తారు అవి కూడా తగ్గియండి జింగి బస్ అంట ఫ్లెక్స్ బస్ అంట మేము తొంభై తొమ్మిది రూపాయలకే పోతాం ఇవన్నీ చాలా ఉన్నాయి దయచేసి దీనికి ఒక కమిటీ చేసి ముందు స్టేట్ వైజ్ ట్యాక్స్ కట్టియండి ఏమండి మీరు స్టేట్ చాలా ఎక్కువ ఉంది కాదు ట్యాక్స్ కొద్దిగా తక్కిండి మీరు ప్రాఫిట్ వస్తుంది మేమందరం ఏ స్టేట్ కాదు ట్యాక్స్ కట్టడానికి రెడీగా ఉన్నాం నేను మళ్ళీ పేపర్లో రేపే మినిస్టర్ గారికి సీఎం గారికి కమిషనర్ గారికి మళ్ళీ పెడతా పాత డేటే ఉంది చూడండి నా దగ్గర రిసీవ్ చేసుకున్నట్టున్నాయి మీరంతా ఒకటే ప్రభాకర్ రెడ్డి ఇన్సూరెన్స్ ఉండదు పర్మిట్ ఉండదు అని దొంగ బస్సులు వెళ్ళబోయే అని దొంగ బస్సులు అయినా కదా ఆ మీద కేసు కూడా పెట్టింది మరి అశోక్ కళ్యాణ్ మీద పెట్టండి అమ్మిన మీద పెట్టరు హే ఏమే పొలిటికల్ వీళ్ళల్లో పొలిటికల్ చేద్దండి ఎవరు ప్రాణమైన ఒకటే బాదేసింది పొద్దు ఆ రోజు నలభై మూడు మంది అది చచ్చిపోయారు ఆ రోజు చచ్చిపోయింది ఆర్ అండ్ బి నేషనల్ హైవే ఫాల్ట్ చూపించినాం ఒకవేళ రెండు కోట్ల యాభై లక్షల ఇన్సూరెన్స్ ఇచ్చింది నా బస్సులు కాబోతు నలభై మూడు రికార్డు ఉంది ఉంది వనపర్తికి పోటీ చెప్తారు ప్లీజ్ సార్ ఇట్ ఇన్ ద హోమ్ స్టేట్ అండ్ ట్యాక్స్ హాస్ టు బి పేడ్ ఇన్ హోమ్ స్టేట్ తగ్గిపోతాయి స్టేట్లన్నీ దెట్ గెట్ ప్రాఫిట్ అవుట్ ఆఫ్ అవర్ బస్సెస్ ఇప్పుడు ఎన్నో పది వేలు ఇరవై వేలో నలభై వేలు యాభై వేలో నాగాల్యాండ్ ఏఆర్ లో రిజిస్టర్ అయినాయి నేను నిజం బాధేసి చేయండి మాకు అది ఒక బిజినెస్ నాకైతే ఉంటుంది చూడరికి ఒక హ్యాబిట్ హ్యాబిట్ కొద్దిగా మందు దొరుకుతా ఉంటారు వాళ్ళకి అది గుట్కా తాగుతారు అట్లా నాకు ఎందుకు బస్సులు అంటే ఇష్టం పెంచింది అవే మమ్మల్ని ఈ రోజు ఇట్లున్నాం అంటే దానివల్ల ఐ వాంట్ దట్ సీ దట్ మై ట్రాన్స్పోర్ట్ షుడ్ ఫ్లరిష్ సో నమస్కారం అండి ఆవేదనతో మాట్లాడే బస్సులు బస్సులు మ్యానుఫ్యాక్చరింగ్ ఇస్ నాట్ స్పెండ్ లోడ్ ఆఫ్ మనీ అండ్ ఆర్ అండి ఇప్పుడు కొత్తది వస్తుంది ఈ ఫైర్ ఇవన్నీ పోవాలని చెప్పి మళ్ళీ త్రీ త్రీ ల్యాక్స్ ఈ ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ ఇంజన్ చుట్టూ పైప్ లైన్ అన్నీ వస్తున్నాయి రైట్ సార్ థ్యాంక్ యూ